నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం 11 మండలాలు ఆటో యూనియన్ డ్రైవర్లు ధర్నా. కూటమి ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖున ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ కారణంగా ఆటో యూనియన్ డ్రైవర్లు తమ ఉపాధి కోల్పోతున్నామని, ప్రభుత్వం తమకు కనీసం నెలకు 25,000 రూపాయలు ఉపాధి కల్పించాలంటూ పిఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధర్నాకు గోకవరం, రాజమండ్రి ఆటో యూనియన్లు కూడా పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులైన పిఓ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, ప్రభుత్వ అధికారులందరికీ కూడా సార్, మా ఆటో యూనియన్ కార్మికుల తరపు నుంచి మీకు చేతులు జోడించి తెలియజేసుకున్నాం సార్. ఇవాళ ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల సార్, ఇవాళ ఆటో కార్మికులందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో కుటుంబాన్ని పోషించుకోలేక, ఆటో ఎవరు ఎక్కువ లేక చాలా ఇబ్బందులు పడుతుంది సార్. ఇవాళ ఆటో ఫైనాన్స్ కట్టుకోలేకపోతున్నాం, పిల్లలకి సరైన తిండి పెట్టుకోలేకపోతున్నాం. ఈ ప్రవేశం పెట్టిన ఆగస్టు 15వ తారీఖున ప్రవేశపెట్టారండి. ఆ రోజు నుంచి ఏ రోజు వరకు కూడా ఆటో నడపలేని పరిస్థితిని గత 17 రోజులుగా చూస్తున్నాం సార్. మరి మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి. మరి ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ 6 భాగంలో ప్రవేశపెట్టిన ఈ స్త్రీశక్తి పథకానికి ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ కూడా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఆటో డ్రైవర్లకు ఉపాధి కోల్పోకుండా మేము చూస్తామని చెప్పి అలా హామీ ఇవ్వడంతో మేమందరం కూడా మా కుటుంబంతో అందరితో కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మా కుటుంబంతో సహా ఓట్లేసి గెలిపించడం జరిగింది సార్. మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి.